సో ఈరోజు అయితే నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మీరు తమ్మునేలు చూసే ఉంటారు. అదేంటంటే ఈ మధ్యలో మనం చూసుకున్నట్లయితే మెయిన్గా అసెంబ్లీలో కానీ అటు పార్లమెంట్లో కానీ లేదంటే ఇటు ప్రధాన దినపత్రికల్లో మనం చూస్తున్నటువంటి వార్త ఏంటంటే, ఈ ఎంజీ నరేగా పథకం అనేది పథకాన్ని మన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ విబీజీ రామ్జీ అనే పథకంగా దాన్ని మార్చేసింది. సో దానికి సంబంధించిన టాపిక్ ఒకసారి రైతులకు తెలియజేయాలనే విషయంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే అది కంప్లీట్గా ఎంజీ నరేగా పథకం అనేది మన విలేజ్ వాతావరణంలో అటు వ్యవసాయంతో ముడిపడ్డటువంటి పథకం, మరియు అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి విబీజీ రామ్జీ పథకం, దానిలో విధి విధానాలు ఏంటి, దానిలో మార్పులు ఏ విధంగా తీసుకొచ్చారు, అవి రైతులకు లాభమా లేక నష్టమా అనే టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అవేంటి అనేది మనం మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో దానిలో భాగంగా చూసుకున్నట్లయితే మనం మొదటగా చూసుకున్నట్లయితే మనకు సో ప్రీవియస్గా ఏం పథకం ఉండేది అని చూసుకున్నట్లయితే ఎంజీ నరేగా అంటే ఎన్ఈ. సో ఇప్పుడు తీసుకొచ్చినటువంటి పథకం చూసుకున్నట్లయితే విబిజి రామ్జీ. సో మరి మనం కనుక చూసుకున్నట్లయితే మనకు ఎంజీ నరేగా బీబీజీ రామ్జీ అంటే ఇది మనకు అప్పటి 2004లో మనకు యూపీఏ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చినటువంటి 2004లో మనకు యూపీఏ ప్రభుత్వంలో హయాంలో తీసుకొచ్చినటువంటి ఈ ఎంజీ నరేగా పథకం. దీని యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి మనకు Mahatma Gandhi National Authority for Rural Employment Guarantee Act అనేది మనకు అప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మిగతా ప్రతిపక్షాలైనటువంటి సిపిఐ పార్టీల మద్దతుతోని మనకు ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే మనకు భూమి లేని నిరుపేదలకు ఉపాధి అనేది ఒక హక్కుగా ఉండాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక హక్కు, పని అనేది ఒక హక్కుగా కల్పించబడాలి భారతదేశంలోని ప్రతి పౌరుడికి అనే ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని బేస్గా తీసుకొని మనకు వాళ్ళు ఈ చట్టానికి అంటే ఈ పథకానికి రూపకల్పన చేయడం జరిగింది యూపీఏ హయాంలో. ఎంజీ నరేగా అంటాం మనం దీన్నే. మన గ్రామీణ ప్రాంతాల్లో సింపుల్గా 100 రోజుల పని, 100 డేస్ వర్క్ 100 డేస్ వర్క్ అని అంటాం. సో ఇప్పుడు మరి కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ పథకం పేరు మార్పిడి ఏంటిది అసలు అంటే ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే మొదటనే మనకు తెలుస్తుంది మహాత్మా గాంధీ. మీ అందరికీ తెలియని విషయం కాదు, మహాత్మా గాంధీ అంటే స్వతంత్రానికి, మన భారతదేశ స్వతంత్రంలో ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషించి తన ప్రాణాలను సైతం దేశానికి అంకితం ఇచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అనేది నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సో అటువంటి మహనీయుడి పేరు పెట్టుకున్నటువంటి ఈ మహాత్మా గాంధీ పథకానికి మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి పేరు మార్పిడి అనేది అయితే చేయడం జరిగింది. సో మరి వీరు ఏం పెట్టిల్లని చూసుకున్నట్లయితే దీన్ని విబీజీ రామ్జీ అంటే వికసిత్ భారత్ గ్యారంటీ రోజ్గార్ అజీవక్ మిషన్, ఇదేంటి బీబీజీ అంటే వికసిత్ భారత్ గ్రామీణ్ రోజ్గార్ అజీవక్ మిషన్ గ్యారంటీ అనేది అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 2025లో అన్ని రాష్ట్రాలకు సిఫారసు చేయడం జరిగింది. వీటిపైన మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తెలియజేయాలని ఈ చట్టరూపం చేస్తున్నామనే ఉద్దేశంతో. సో మరి ప్రీవియస్గా ఉన్నటువంటి అంటే ప్రస్తుతం మనం అంటే ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే ఈ పేరు మార్పిడి. సో దీనివల్ల మనకు అంటే ఈ పేరు మార్పిడి చేశారనే దాని మీద వాడివేడి చర్చలు అటు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ జరిగినాయి. అదేవిధంగా చాలా చోట్ల మనకు ప్రతిపక్షాల ధర్నాలు కూడా చూసినాం. సో దానివల్ల అంటే ఒక మహాత్మా గాంధీ పేరు తీసేయడం వల్ల లేదంటే ఇంకో కొత్త పేరు పెట్టడం వల్ల మరి ఆ పథకానికి అంటే ఇటు ప్రతిపక్షాలు కొట్లాడుతున్నాయి కానీ అసలు లోపల ఉన్నటువంటి ఈ అసలు విధి విధానాలు ఏంటి, వాటిలో ఏ మార్పులు తీసుకొచ్చారు, మరి ఈ పథకాన్ని ఫోకస్ అంతా ఈ పేరు మార్పిడి మీద మాత్రమే పోయింది మనం చూసుకున్నట్లయితే ప్రధాన న్యూస్లో. కానీ లోపల ఉన్నటువంటి అసలు ఉన్నటువంటి చట్ట సవరణలు వాటి మీద ఫోకస్ ఎవరు అంటే తెలియదు ఎవరికి దాదాపుగా. సో దానికి ఒక అవగాహన తేవాలి మన రైతులలో కూడా అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీస్తున్నాను. సో మనం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ మరి ఎంజీ నరేగా పథకంలో ఏమేమి ఉండేది, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 2026 ఈ బీబీజీ రామ్జీ పథకంలో ఏ విధంగా ఉందని అయితే మనం చూసుకున్నట్లయితే మెయిన్గా మనం చట్ట సవరణ అనేది ఏం చేసింది అనేది మనం కనుక చూసుకున్నట్లయితే మనకు ఎంజీ నరేగా మహాత్మా గాంధీ నరేగా పథకంలో మనకు వచ్చేసి క్లాస్ 3 అనేది ఏం చెప్తుంది, మరి విబీజీ రామ్జీ పథకంలో ఆ క్లాస్ 3లో సెక్షన్ 1 అనేది ఏం చెప్తుంది, మరి కొత్తగా వచ్చినటువంటి ఈ పథకంలో మనకు ఇదే సెక్షన్ ఏం చెప్తుంది అనేది అయితే మీకు మనం కనుక చూసుకున్నట్లయితే మనకు ఎంజీ నరేగా పథకంలో మీ అందరికీ తెలిసిన విషయమే, దాన్ని మనం సింపుల్గా 100 రోజుల పని అంటాం. సో అది మనకు ఆ ఎంజీ నరేగా పథకంలో క్లాస్ 3 సెక్షన్ 1 కిందికి వస్తుంది. అంటే క్లాస్ 3 సెక్షన్ 1లో మనకు ఈ పనికి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది మనకు భూమి లేనటువంటి నిరుపేదలు వ్యవసాయ పనులు ఉన్నప్పుడు వ్యవసాయ పనులకు పోయే విధంగా, లేని ఆ మిగతా పీరియడ్లో కొద్దిగా ఆర్థిక సాధికారత ఉండాలి, వాళ్ళను పేదరికం నుంచి కాస్త పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఒక 100 రోజులు పని దినాలను కల్పిస్తూ ఈ సెక్షన్ 1లో మనకు వాళ్ళు ఈ పథకాన్ని రూపకల్పన చేయడం జరిగింది. సో మరి కొత్తగా వచ్చినటువంటి VBG రామ్జీలో ఈ సెక్షన్ 1లో సెక్షన్ 3 అదే క్లాస్ 3 సెక్షన్ 1లో ఏముంది అంటే సెక్షన్ 3 క్లాస్ 1 అంటుంది దీన్ని. సో ఈ క్లాస్ 1లో ఏమున్నదంటే 125 రోజులకు పని దినాలను పెంచుతూ, 125 రోజులకు పని దినాలను పెంచుతూ వీళ్ళు తీసుకొచ్చినటువంటి VBG Ramji పథకంలో ఒక మార్పును తీసుకురావడం జరిగింది. సో ఈ 125 రోజులు అనేది మనకు సెక్షన్ 3 క్లాస్ 1లో వీళ్ళు మార్పుగా అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి 100 రోజులు ఇప్పుడు ఒక 25 రోజుల పని దినాలను పెంచడం జరిగింది. సో మరి ఈ పని దినాలు పెంచడం వల్ల మరి మనకు గ్రామీణ ప్రాంతంలో రైతులకు ఏదన్నా లాభం ఉందా? మరి ప్రీవియస్గా ఉన్నటువంటి 100 రోజుల పని అంటే 100 రోజులకు ఈ 125 రోజులకు పోల్చుకుంటే మనకు లాభం ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిన విషయమే. మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా మనకు మార్చ్ అంటే ఫిబ్రవరితోని మనకు పంటలు ఎండ్ అయిపోతాయి. So February, March, April, May, June ఒక 4 నెలలు మాత్రమే మనకు వ్యవసాయ పనులు అనేటివి చాలా తక్కువగా ఉండే ఆస్కారం ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే. అంటే సీజన్ అంటే కాలాలకు అనుగుణంగా మనకు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల పంటలను బట్టి ఈ ఋతువులను బట్టి అది తేడా అనేది జరుగుతుంది. సో మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మాత్రం ఈ 4 నెలల్లో మార్చ్, ఏప్రిల్, మే, జూన్లో మాత్రం మనకు వ్యవసాయ పనులు అనేది చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో మరి ఆ నాలుగు నెలల్లో కూడా మనం ఒక నెల కంప్లీట్గా జూన్ అంటే మనం విత్తనాలు వేసే ముందు నెల మనం మన దుక్కులు పొతం చేసుకోవడానికి కానీ ఇంకా వేరే వేరే పనులకు కానీ మనం యూజ్ చేసుకున్నాం అంటే పోతే ఈ యొక్క మార్చ్, ఏప్రిల్, మే 3 నెలలు మాత్రమే మనకు ఖచ్చితంగా పని అనేది అయితే ఉండదు, చాలా తక్కువగా ఉండే ఆస్కారం ఉంది. సో ఆ 100 రోజులు అంటే 3 నెలలు అంటే 30 3 90 ప్లస్ ఇంకొక 10 రోజులు అంటే ఆ 100 రోజులు మాత్రమే మనకు వ్యవసాయ పనులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో ఆ టైంలో మనకు ఇంతకుముందు ఎంజీ నరేగా పథకం ద్వారా మనం గ్రామీణ ప్రాంతాల్లో ఈ 100 రోజుల పనికి పోయేవాళ్ళం. మనం ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే, గ్రామంలో భూమి లేని నిరుపేదలు ఒక దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల ప్రకారం అయితే ఒక 40% are 30%, 30% are 40% మాత్రమే ఉన్నారనే విషయం తెలుసు. మిగతా సామాన్య ప్రజలందరికీ ఎంతో కొంత ఒక ఎకరం లాస్ట్కి ఒక ఎకరం భూమి ఉన్నటువంటి రైతులమైతే మనం అంటే దాదాపు మిగతా 60% పీపుల్ అంతా మనకు దాదాపుగా ఒక 5 లోపల ఉన్నటువంటి రైతులను మనం ఎప్పుడైనా చిన్న సన్నకారు రైతులను పిలుస్తాం. మనకు 2 నుంచి వెళ్ళి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులను. సో మనం అంతా ఈ క్లాస్ అంటే దీని కిందకు వస్తాం 60% కిందికి. అంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇప్పుడు 125 రోజుల పని దినాలు అయితే పెంచడం జరిగింది. బట్ ఎవరికి యూజ్ అవుతుంది ఈ 125 రోజుల పని దినం? సో మనకి ఇక్కడ 100 రోజులు సరిపోతుంది. ప్రతి ఈ 60% ఉన్నటువంటి రైతులకు కంప్లీట్గా ఈ 100 రోజుల పనిని సద్వినియోగం చేసుకున్నటువంటి అవకాశం మనకు ప్రీవియస్గా ఉన్నటువంటి ఎంజీ నరేగా పథకంలోనైతే ఉందని మనకి ఇక్కడ స్పష్టంగా తెలిసిపోతుంది. ఎందుకంటే మనకు ఆ 3 నెలలు పని ఉండదు. సో మన చిన్న సన్నకారు రైతులం కూడా 100 రోజుల పనికి పోవడానికి ప్లస్ మనకు ఎంతో కొంత పెట్టుబడి రూపకంగా మనం డబ్బు సంపాదించుకోవడానికి అయితే ఈ పథకంలో వెసులుబాటు ఉండేది. మరి ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినటువంటి 125 రోజులు అంటే మరి ఇంకా ఎక్కువనే లభిస్తుంది కదా, ఇంక 25 రోజులు అని అంటే మనకు పని ఉండేదే పని మళ్ళీ ఇందులో వీళ్ళు ఏం చేశారంటే మనకు ప్రీవియస్గా ఉన్నటువంటి ఇందులో ఇక్కడ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. ప్రీవియస్గా ఉన్నటువంటి 100 రోజులు అంటే మనం ఒక పనిని హక్కుగా మన ఫీల్డ్ ఆఫీసర్కు మాకు 100 రోజులు పెట్టలేదని ఒక జాబ్ గ్యారంటీ కార్డు తీసుకుపోయి రాపించుకొని చేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు ఇందులో ఇంకెక్కడ ఏంటంటే ఇక్కడ ఎటువంటి పని దినాలు అంటే గీ సీజన్లో పెట్టాలి, ఇప్పుడు పెట్టద్దు అనేది ఇందులో ఏమీ లేదు అటువంటిది. మరి ఇప్పుడు దీనిలో ఏం చేసిందంటే section 6 clause 1 and clause 2 కింద వీళ్ళు ఏం చేసిందంటే ఈ 125 రోజులు ఏవైతే ఈ 125 రోజులు వీళ్ళు పని దినాలు కల్పిస్తారో అందులో ఒక 60 డేస్ మళ్ళీ, సో ఈ 60 డేస్ పాస్ ఇవ్వాలి. అంటే ఆ 60 డేస్ ఏవైతే వ్యవసాయ పనులు బాగా ఎక్కువగా ఉంటాయో ఆ 2 నెలల కాలంలో ఈ 100 రోజుల పని అనేది అయితే పెట్టకూడదు అనేటువంటి చట్టాన్ని ఇందులో వీళ్ళు రూపకల్పన చేయడం జరిగింది. సో అంటే ఈ 120 రోజుల్లో మనం మిగతా 60 డేస్ తీసేస్తే ఇక మిగిలింది ఎంత, 60 రోజులు. సో అంటే వీళ్ళు ఇందులో పని దినాల కుదింపు అనేది చేసిర్రు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మరి మనం అనుకోవచ్చు వ్యవసాయ పనులు ఉన్నప్పుడు మరి 60 రోజులు పాస్ చేయడం మరి మంచిదే కదా అని మనం ప్రతి ఒక్కరూ అనుకుంటాం. కానీ మనం ఆలోచించే విధానం చూసుకుంటే అంటే వాళ్ళు అక్కడ పార్లమెంట్లో కూర్చొని ఆలోచించి చేసే చట్టానికి మనం ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉండి దాన్ని ప్రాక్టికల్గా చూసేటువంటి వారికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మనం చిన్న సన్నకారు రైతులం. సో ప్రతి ఒక్కరు మనం 100 రోజుల పని అయితే ఎంజీ నరేగా పథకం ప్రీవియస్గా ఉన్నటువంటి దాంట్లో యూజ్ చేసుకున్న వాళ్ళం. సో వీళ్ళు ఈ 60 రోజులు పాస్ చేయడం వల్ల ఎవరికి లాభం చెందుతుంది అంటే మనం అనుకోవచ్చు ఈ 60 రోజులు పాస్ చేయడం వల్ల మరి భూమి లేని నిరుపేదలు మిగతా అంటే ఈ పాస్ చేయడం వల్ల మిగతా 125 రోజుల పనిని సద్వినియోగం చేసుకోగలుగుతారు కదా అనేది మనం అనుకోవచ్చు. అంటే వీళ్ళు ఈ 60 రోజులు పాస్ దేనికి ఇచ్చిళ్ళు? రైతులకు ఇబ్బంది కలగకూడదు, కూలీల కొరత ఉండకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఇచ్చిళ్ళు.
కానీ ఇక్కడ ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే మరి ఈ 60 రోజులు ఎక్కడ ఎప్పుడు పాసిస్తారు? ఒకవేళ కనుక మనకు ఈ 60 రోజులు అంటే 125 రోజులు పని దినాలలో 60 రోజులు కనుక ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన దగ్గర June, July, August, September, October, November, December దాకా మనకు పనులు అనేది అయితే ఉంటుంది. మరి వీళ్ళు ఈ 60 డేస్ పాస్ ఎప్పుడు ఇస్తారు? ఒకవేళ కనుక వీళ్ళు ఈ 4 నెలల్లో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మధ్య కాలంలో పాస్ ఇచ్చి వెంటనే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కనుక వీళ్ళు ఈ 125 రోజుల పని దినాన్ని ఫుల్ఫిల్ చేసే కార్యక్రమం ముందుకు తీసుకుంటే అప్పుడు మనం కరెక్ట్గా పంటలు చేతికొచ్చే టైంకు ఈ పాజ్ అనేది అయితే అయిపోతుంది. అంటే పంటలు పెట్టి మనం ఎదిగే టైం వరకు ఈ 60 డేస్ సరిపోతుంది మనకు జూన్ నుంచి వెళ్ళి దాదాపుగా సెప్టెంబర్, అక్టోబర్ వరకు. మరి వీళ్ళు పాస్ ఇస్తే నెక్స్ట్ 60 డేస్ మనం పంటలు తీసే టైం, ఆ తీసే టైంలో వీళ్ళు కనుక 100 రోజుల పని స్టార్ట్ చేసి 125 రోజులు పని దినాలు అనేది కల్పిస్తే కూలీల కొరత మనకు రైతుల మీద ఏ విధంగా భారం పడుతుంది అనేది మీరు ఒక్కసారి అవగాహన చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే మనకు కరెక్ట్గా పంటలు తీసే టైంలో కనుక పంటలు ఎదిగే టైంలో వీళ్ళు 60 డేస్ పాస్ ఇచ్చి ఈ పంటలు తీసే టైంలో 125 అంటే 125 రోజుల పని దినాలు కల్పిస్తే మనకు కూలీల కొరత అనేది ఏ విధంగా ఎంత పీక్ స్టేజ్ ఉంటుంది, మనం ఎంత కూలి పెంచాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసిన విషయమే, 3-4 గంటలు 100 రోజుల పనికి పోతే డైరెక్ట్ అకౌంట్లో గవర్నమెంట్ పని కాబట్టి అది ప్రతి ఒక్కళ్ళు అటుపోవడానికి ఆస్కారం చూపుతారు. కానీ ఒక రైతుకు వచ్చి కూలీ పని చేయడానికి ఎవ్వరు ఆస్కారం చూపరు. సో ఇక్కడ ఫెయిల్. సో మనం చూసుకున్నట్లయితే ప్రీవియస్గా ఉన్నటువంటి దానిలో మరి ఇప్పుడు దాంట్లో మనం చూసుకున్నట్లయితే మరి ఏది సక్సెస్ అయింది, ఏది ఫెయిల్ అయింది ఈ రెండు సెక్షన్లలో చూసుకుంటే ఈ 125 రోజుల పని దినాలు అనేది, ఈ 100 రోజుల పని దినాలు అనేది ఈ పథకంలో సక్సెస్ అయితే ఈ 125 రోజుల పని దినాలు అనేది ఈ పథకంలో ఒక ఫెయిల్యూర్గా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సరే ఇది అయిపోయింది. రెండో పాయింట్కి వస్తే మనకు బడ్జెట్. ముఖ్యంగా ఇంతకుముందు మనకు ఎంజీ నరేగా పథకంలో చెల్లింపులు ఏ విధంగా ఉండేదంటే మనకు కొలతలను బట్టి మనకు ఇచ్చేవాళ్ళు. అంటే మనం ఇప్పుడు <clears throat> చెరువుల పూటిక తీత కానీ, లేదంటే జంగల్ కటింగ్ కానీ, ఇంకా వేరే లేదంటే ఇంకా సైడు అంటే మన వ్యవసాయ భూముల దగ్గర చూసుకున్నట్లయితే కొన్ని కాలువలు కూడా తీసేటోళ్ళు నీళ్ళు పోవడానికి చెర్ల గిట్లా. సో అది కొలతలను బట్టి ఇక్కడ చెల్లింపులు అనేది ఉండేది. మరి ఇప్పుడు ఈ పథకంలో ఏ విధంగా ఉంది చెల్లింపులు అనేది మనం చూసుకున్నట్లయితే సేమ్ సరే అదే విధంగా ఉన్నప్పటికీ ఈ చెల్లింపులు అనేది అదే విధంగా ఉన్నటువంటి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మూడోది బడ్జెట్. మరి బడ్జెట్లో ఇప్పుడు బడ్జెట్ విషయానికి వస్తే ఈ పథకంలో ఎంజీ నరేగా పథకంలో బడ్జెట్, మరి ఇలా బడ్జెట్. సో ఈ పథకంలో 100% నిధులు మనకు ఫండ్స్ నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా మనకు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటి. మరి ఇప్పుడు ఈ కొత్తగా VBG Ramji పథకంలో వీళ్ళు ఏం చెప్తారంటే 60% 40% బేస్డ్ మీద మనం ఈ పథకాన్ని రన్ చేద్దామని మనకు రాష్ట్ర ప్రభుత్వాలకు వీళ్ళు సిఫారసు చేయడం జరిగింది, పంపించడం జరిగింది. సో దీనివల్ల మరి ఈ పథకం నిర్వీర్యం అయిపోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నది అయితే మనకు మేధావి వర్గం అనేది అయితే చెప్తుంది. సో అది ఏ విధంగా మనం ప్రాక్టికల్గా చూసుకుంటే ఇటు బడ్జెట్ 100% రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చినప్పుడు ఇందులో ఇంకొకటి ఏంటంటే మనకు వీళ్ళు VBG Ramji ఇది అన్ని రాష్ట్రాలకు సమానంగా వచ్చేటప్పుడు బడ్జెట్ అంటే మాకు ఇంత పని ఉంది డిమాండ్ బేస్డ్గా మన రాష్ట్ర ప్రభుత్వాలు సిఫారసు చేస్తే కేంద్రం అనేది మనకు అంతే మేరకు ఒక 2000 కోట్ల 3000 కోట్ల నిధులు పంపించడం జరిగేది. ఆ నిధులను కరెక్ట్ టైం టు టైము మనకు ఉపాధి హామీ పథకం అంటే 100 రోజుల పని జరిగిన తర్వాత ఒక 15 రోజులకు నెల రోజులకు సరే రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుని ఆ నిధులు అనేటివి యాడ్ చేయడం మనకు డబ్బులు అయితే కరెక్ట్ టైంకి వచ్చేటి. మరి ఇప్పుడు ఈ 60-40% వల్ల మనకు ఏ విధంగా చెల్లింపులు జరుగుతాయంటే ఇప్పుడు అసలుకే ఉన్నటువంటి పరిస్థితి ఇంకొకటి ఏంటంటే ఈ బడ్జెట్లో 60% ఈ వాటాలు కూడా ఎట్లా పెట్టిందంటే ఈ VBG Ramji పథకంలో హిమాలయన్ టెరిటరీస్ ఏవైతే ఉన్నాయో అంటే మనకు నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటే జమ్మూ కాశ్మీర్ కానీ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అట్లాంటి నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ఈ పథకంలో బడ్జెట్ ఏ విధంగా ఇస్తుందంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్కి, నార్త్ ఈస్ట్ స్టేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే బడ్జెట్ 90% బడ్జెట్, 90% బడ్జెట్ మనకు సో 90 హిమాలయన్ టెరిటరీస్ ఏవైతున్నాయో 90% బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 10% స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలని ఒకటి తీసుకొచ్చారు. సెకండ్ది ఏవైతే యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు, యూటీస్ అంటాం మనం, కేంద్రపాలిత ప్రాంతాలలో 100% నిధులు అనేది అంటే కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది ఈ పథకంలో. సో మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో సౌత్లో వాటికి 60% 40% బేస్డ్ మీద 60% మేము ఇస్తే 40% మీరు పెట్టుకోవాలనే విధంగా ఈ పథకంలో రూపకల్పన చేయడం జరిగింది. సో దానివల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అధికారంలో ఉన్నటువంటి ఎక్కువ స్థానాల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర పాలిత రాష్ట్రాలకు ఎక్కువ నిధులు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మనకు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి నాన్ బీజేపీ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బడ్జెట్ 40% అనేది ఈ వేరే అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ కానీ ఇంకా వేరే వామపక్ష పార్టీలు భరించాల్సిన పరిస్థితి ఉన్నది. సో దానివల్ల మరి ఏం జరుగుతుంది నష్టం అని అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అందులో ఏలు పెట్టినంత వరకు చెల్లింపులు సకాలంలో జరిగినాయి. అదేవిధంగా ఇటు ఈ పథకం ఎప్పుడు నిర్వీర్యం కాలేదు, ఇది కరెక్ట్గా రన్ అయింది 15-20 సంవత్సరాల నుంచి వెళ్ళి. మరి ఇప్పుడు ఏం జరుగుతుందంటే అసలే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ పార్టీలన్నీ చాలా పథకాలు పెట్టి అధికారంలోకి వచ్చినాయి. ఏ పార్టీ అయినా సరే, అటు బీజేపీ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో కానీ ఇటు సౌత్లో కాంగ్రెస్ కానీ మిగతా వామపక్ష పార్టీలు కానీ చాలా పథకాలు పెట్టుకొని ప్రజల ముందుకు వచ్చి మనకు అధికారంలోకి రావడం జరిగింది. సో దానివల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి మనం తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే 6 గ్యారంటీలతోని మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అధికారంలోకి వచ్చింది. మనం చూస్తున్నాం మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని చాలా స్పీచ్లలో చెప్పడం. సో అదే అంటే లోటు బడ్జెట్లో ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు, లోటు బడ్జెట్. సో లోటు బడ్జెట్లో అంటే ఇప్పుడు 6 గ్యారంటీలు, 6 పథకాలు, ఈ ఉన్నటువంటి పథకాలు అమలు చేయడానికే, ఈ 6 పథకాలు అమలు చేయడానికి కానీ మిగతా వేరే స్టేట్స్లో కానీ ఉన్నటువంటి ఉచిత హామీ పథకాలు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి నిధులు సరిపోవడం లేదు. మరి ఇప్పుడు ఈ టైంలో నువ్వు 40% బడ్జెట్ ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మీరు రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలంటే అది మనం చూసుకున్నట్లయితే ఒక సైడు మనకు చూసుకుంటాను పాత బిల్లులు రాలేదని గ్రామ పంచాయతీ సర్పంచులు ధర్నాలు చేయడం ఇంకా అవి ఇవి మనం అన్నీ చూసుకుంటాను. సో అంటే బడ్జెట్ అనేది లేదు. లేనప్పుడు ఇట్లాంటి పథకాలకు మనం భరించాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం దిశగా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బడ్జెట్ లేకపోతే జీతాలే సరిగా వేయరు. అట్లాంటిది 100 రోజుల పని పైసలు ఎట్లా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తాయి? సో ఇక్కడ ఫెయిల్ అయిపోయింది ఈ పథకం. అదేదో నువ్వు 100 రోజులు పెట్టి సేమ్ ఈ పథకం ఇలాగే ఉంటే మనకి 100 రోజుల పని పథకం అనేది ఇలాగే సక్సెస్గా రన్ అయ్యేది. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ రూపకల్పనలో అటు 125 రోజుల పరంగా చూసుకున్నా, ఇటు class 6 class section 6 class 1 class 3 కింద 60 రోజుల పని దినాలు పాస్ చేసిన ఇటు రైతులకు నష్టం, ఇది ఇది ఈ ఈ రెండిట్లో రైతులకు నష్టం. ఇటు సరి ఈ 40-60 బేస్డ్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే మనకు పనిచేసినటువంటి కూలీలకైతే సరైన టైంలో మనకు బడ్జెట్ రాదు. అదేవిధంగా ఒకవేళ మనం పని పెట్టాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు బడ్జెట్ లేదని ఒకవేళ వీళ్ళ ఆర్డర్స్ పాస్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్స్ కూడా చాలా తక్కువ పని దినాలు కల్పించేటువంటి ఒక ఆస్కారం కూడా ఉన్నది. సో ఎటు దిక్కు చూసుకున్నా కూడా మనకు ఈ వందలు గ్రామీణ పనికి అంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో పెట్టినటువంటి ఈ 100 రోజుల పని కొత్త చట్టం ద్వారా VBG Ramji ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈ పథకం మొత్తానికే ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ సక్సెస్ అయింది, ఇది ఫెయిల్ అయిపోయింది. మనం అందరం న్యూస్లలో చూస్తే కేవలం మహాత్మా గాంధీ పేరు మార్పిడి మాత్రమే జరిగింది. సో ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు తీసేసి ఆర్ఎస్ఎస్ భావజాలంతో రామ్ అనే పథకం, రాముని పేరు మీద ఈ పథకం ఎందుకు తీసుకొచ్చిల్లు అనే దాన్ని మాత్రమే మనం చూస్తున్నాం, దాని మీదనే ఫోకస్ చేస్తున్నాం తప్ప లోపల ఉన్నటువంటి ఈ స్కూల్ని ఏమైనా గమనించట్లేదు. సో నేను ఫైనల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే రైతులకు ఇది చాలా మనకు రైతులకు ఎఫెక్ట్ పడుతుంది ఈ VBG Ramji. ఎందుకనంటే ఇక్కడ మనం 100 రోజులు 100% మనం పని దినాలను సద్వినియోగం చేసుకునే వాళ్ళం. లాస్ట్ సమ్మర్ 3 నెలల్లో మనకు కూడా కొంత ఆర్థిక సాధికారత ఒక 20,000 10,000 రూపాయలు మన పెట్టుబడికి వచ్చేటి. అదేవిధంగా కూలీల కొరత కూడా ఉండకపోయేది. మనకు ఈ 3 నెలలు ఎట్లాగో సమ్మర్లో పని తక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకు భూమి లేని నిరుపేదలు పనికి వెళ్ళేవారు. మరి ఇక్కడ మనం పనికి పోవడానికి ఛాన్సెస్ లేవు. ఎందుకంటే మనం పత్తి తీసే టైంలో లేదంటే మనకు <clears throat> మిర్చి తీసే టైంలో కనుక ఈ పథకం పెట్టినట్లయితే మనం ఇటు వ్యవసాయ పనులు చూసుకోవాలన్నా అటు 100 రోజుల పనికి పోవాలన్నా. సో ఇక్కడ మనకు చిన్న సన్నకారు రైతులు 60% ఉన్నటువంటి గ్రామాల్లో మన రైతులకైతే ఇది కంప్లీట్గా నష్టమే. అంటే ఈ ఉపాధిని మనం కోల్పోతున్నాం, ఈ 10-20 వేల రూపాయల ఉపాధిని ఇక్కడ ఈ పథకంలో కోల్పోతున్నాం. అదేవిధంగా మనకు అదనపు భారం కూడా పడుతుంది, మనకు కూలీల కొరత అనేది ఏర్పడుతుంది సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో కనుక పని పెడితే. సో మనం ఇప్పుడు ప్రజెంట్ 300 రూపాయలు కూలి ఉన్నది 500 రూపాయలు అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అంటే మనకు పని లేకపోగా ఆర్థిక భారం అనేది కూడా ఎక్కువగా పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎటువైపు చూసుకున్నా కూడా ఈ బీబీజీ రామ్జీ పథకం అనేది మనకు రైతులకైతే తీవ్ర నష్టం చేకూర్చే దిశగా ఉంది. కాబట్టి సో ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు సిఫారసు చేస్తే మన అధికారంలో ఉన్నటువంటి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఈ 40-60% నిధులు మేము భరించలేము, సో మాకే లోటు బడ్జెట్ ఉన్నది, ఈ పథకాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని, ఈ చట్ట సవరణలు వ్యతిరేకిస్తున్నామైతే వాళ్ళు కేంద్రానికి రివర్స్ పంపడం జరిగింది. కాకపోతే మరి అది ఎంతవరకు చట్టరూపం దాల్చుతుంది, మరి నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో బలంగా ఉన్నటువంటి ఈ బీజేపీ మరి దీన్ని అన్ని చట్టాలు నల్ల చట్టాలు తీసుకొచ్చినట్టుగానే మళ్ళీ ఈ చట్టాన్ని రూపకల్పన చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇదండి నేను ఈ టాపిక్ రైతులకు తెలియాలి, ఎందుకంటే అవగాహన ఉండాలి. మనం కేవలం పేరు మార్పిడి గురించి ఆలోచిస్తున్నాం కానీ లోపల ఉన్నటువంటి అన్నీ తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో మీకేమనిపించింది మరి బీబీజీ రామ్జీ పథకం బాగుందా, ఎంజీ నరేగా పథకం బాగుందా అనే దాన్ని మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరని నేను రైతన్నలకు కోరుతున్నాను. అదేవిధంగా చూసుకున్నట్లయితే రైతులకు ఇంకొక ముఖ్య సూచన, మనకు ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ సీజన్ దగ్గరకు వచ్చింది. మనం ఎలాగూ కాటన్ లాసెస్లో ఉన్నాం. తెలంగాణలో చూసుకున్నట్టయితే కాటన్ లాసెస్ చాలా వచ్చింది ఈ సంవత్సరం. మనకు పత్తి అనేది అయితే అస్సలే పండలేదు. పండినటువంటి పంటకు గిట్టుబాటు ధర అయితే మళ్ళీ అదే 8,000 ఉన్నప్పటికీ 7,300, 7,200 మార్కెట్లో లభిస్తుంది. సో ఈ 3 నెలలు మనం ఏ విధంగా చేసుకోవాలంటే ఈ 3 నెలల్లో మనకు నీళ్ళు ఉన్నటువంటి గ్రామీణంలో రైతులు మాత్రం తప్పకుండా ప్రస్తుతం ఒక 2 నెలలు మనం కరెక్ట్గా అంతర పంటలు అంటే చిన్న చిన్న పంటలు ఏవైతే కూరగాయల పంటలు, వెజిటేబుల్ సాగు అనేది చేసుకున్నట్లయితే మీకు వచ్చే పెట్టుబడికి వచ్చే ఆర్థిక సంవత్సరం పెట్టుబడి అంటే వచ్చే నెక్స్ట్ సీజన్కి పెట్టుబడికి మీకు ఒక 50,000 వరకు మీ చేతిలో ఉండేటువంటి ఆస్కారం ఉంది. ఆల్రెడీ మనం మొక్కజొన్నలు వేసినాం, కొంతమంది రైతులు మొక్కజొన్నలు వేసిళ్ళు. సో మొక్కజొన్నలు లేనటువంటి ఏ రైతులు ఉన్నారో అంటే పత్తి కొంచెం ఉండి తీద్దాం ఇక మనం ఏమి వేయలేకపోతాం అన్నటువంటి రైతులు ఇప్పటికైనా సరే ఆ పత్తి తీసేసి మీరైతే ఒక చిన్న చిన్న పంటలు వెజిటేబుల్స్ టమాటా కానీ, మెయిన్గా టమాటా అయితే మనకు చాలా మంచిది టమాటా, ఎందుకంటే ఇది మనకు నెలకే క్రాప్కి వస్తుంది. మనం కనుక నారు పెట్టుకున్నట్లయితే ఈ టమాటా మనకు నెలకే క్రాప్కి వస్తుంది కాబట్టి టమాటా అనేది చాలా మంచిది.
మనం టమాటా సాగు చేసుకున్నట్లయితే మనకు అధిక లాభాలు వస్తాయి. ఖచ్చితంగా వేసవి కాలంలో మనకు ఎంతో కొంత ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా మనకు కొంత డబ్బు అనేది అయితే మనకు పెట్టుబడికి అవసరం అయ్యే విధంగా వస్తుంది. సో ఇదండి. అదేవిధంగా సో మళ్ళీ ఏదైనా మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఎందుకంటే రైతులలో కూడా అవగాహన ఉండాలి, రాజకీయ పరంగా అటు చేసేటువంటి చట్టాల పరంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు కూడా ఒక అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. లేదా సో మీకు ఈ వీడియో ఏ విధంగా నచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియగలరు. ఉంటున్నానండి. ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.